ఈరోజు డేటు ఆగస్టు పదమూడో తారీఖు. అన్న పేరు వచ్చేసి విద్యాసాగరు, అన్నది ఊరు వచ్చేసి సూర్యాపేట, తెలంగాణ. నేను పన్నెండో తారీఖు అయితే ఈ ఈ వెహికల్కి వచ్చేసి ఈ వీడియో యూట్యూబ్లో అయితే పెట్టినాను. అన్న వాళ్ళు నాకు వెంటనే వన్ అవర్కే నాకు వీడియో చూసి ఫోన్ అయితే చేసినారు, అడ్వాన్స్ అయితే కట్టేసినారు. ఈరోజు పదమూడో తారీఖు అమౌంట్ అయితే పేమెంట్ అయితే మొత్తం అయిపోయింది. ఈరోజు నేను పదమూడో తారీఖు అన్న వాళ్ళకి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించి నేను దగ్గరుండి కంటైనర్కి అయితే హైదరాబాద్ అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు అన్న వాళ్ళు. నేను హైదరాబాద్కి అయితే పంపిస్తున్నాను వెహికల్. యాభై నాలుగు వేలు ఒరిజినల్ రీడింగు, షోరూమ్ ట్రాకు, మొత్తం ఐదు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. చాలా బాగుంది వెహికల్. ఒరిజినల్ రీడింగు యాభై నాలుగు వేలు, షోరూమ్ ట్రాక్ తీపిచ్చి అన్న వాళ్ళకు కూడా నేను షోరూమ్ ట్రాక్ అయితే పంపించినాను. అన్న వాళ్ళు అయితే ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను ఈ వెహికల్ అయితే డెలివరీ అయితే తీసుకున్నాను. ఈరోజు కంటైనర్కి అయితే వేసి పంపిస్తా ఉన్నాను. సరే మేడం, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి ఫోన్.